నమస్తే, నేను మీ Venkatesh. Welcome to TMR news. గత 2-3 రోజులుగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది రైతుల మధ్య. నిజంగా rythu bharosa గురించి పెద్ద దుమారం లేగింది. ఇక 2-3 రోజుల క్రితం అంటే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, ఈ రోజు అర్ధరాత్రి నుంచే టిన్ టిన్ అనుకుంటా టన్ టన్ అనుకుంటా పడతాయి అని చెప్పిండు కదా. ఆ టన్ను టన్ అంశం మీద చాలా ట్రోల్ జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి పైన కూడా చాలా ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి. చాలా అంటే చాలా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అగెనిస్ట్ నాయకులు కానీ ఎవరు కానీ. అంటే నిజంగా rythu bharosa అసలు congress పార్టీ ఎవరెవరికి ఎంచుకున్నది, ఏ ఏ గ్రామాలకు ఎంచుకున్నది, మండలంలో ఎన్ని గ్రామాలకు వచ్చినాయి, అసలు ఎంత డబ్బును రిలీజ్ చేసింది, అసలు ఈ డబ్బు నిజంగా కొన్ని గ్రామాలకి రిలీజ్ చేయడానికి కారణం ఏంటిది, అసలు ఎందుకు రిలీజ్ చేసింది, ఎన్ని కోట్ల డబ్బులు రిలీజ్ చేసింది అనేది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోలో. దయచేసి ఈ విడుదల చేసిన గ్రామంలో మీ గ్రామం ఉన్నదా, లేకపోతే మీ మండలం ఉన్నదా, మీ నియోజకవర్గం ఉన్నదా అనేది, మీ జిల్లా ఉన్నదా అనేది తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోను చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్న వారైతే ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఒకసారి చూద్దాం ఇక. రైట్, ఇదిగా రైతులు ఎగిరి ఎగిరి గంతేసే వార్త, అకౌంట్లో డబ్బులు జమ, జిల్లాల వారీగా పూర్తి వివరాలని ఒక వార్తను అయితే కథనంగా చూసుకున్నారు. ఒకసారిగా చూద్దాం మరి ఏ జిల్లాలో ఎంత పడ్డాయి అనేది చూసుకుందాం. ఈ rythu bharosa నిధులు ఏ జిల్లాకి ఎంతంటే నల్లగొండ జిల్లాలో 31 మండలాల్లోని 31 గ్రామాలకు చెందిన 35,568 రైతులకు, 68 మంది రైతులకట రూపాయలు 46.93 కోట్లు ఇచ్చిరట. ఏది? నల్లగొండ జిల్లాలో. నల్లగొండ జిల్లాలో ఎంత ఇచ్చారా అంటే 31 మండలాల్లోని 31 గ్రామాలకు చెందిన 35,568 రైతులకు 46.93 కోట్లు రిలీజ్ చేసిరట. ఇక నిజామాబాద్ జిల్లాకు వస్తే 31 మండలాల్లోని 31 గ్రామాలకు చెందిన 35,568 రైతులకు 46.93 కోట్లు. సేమ్ నిజామాబాదు నల్లగొండ జిల్లా అనేది సేమ్. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వస్తే 23 మండలాల్లోని 25 గ్రామాలకు చెందిన 22,242 రైతుల ఖాతాల్లోకి రూపాయలు 99.07 కోట్లు రిలీజ్ చేసిందట. ఏది? భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి 23 మండలాల్లోని 25 గ్రామాలకు చెందిన 22,242 మంది రైతుల ఖాతాల్లోకి 39.07 కోట్లు రిలీజ్ చేసిందట. ఏది? భద్రాద్రి కొత్తగూడెం. ఇక జగిత్యాల జిల్లా తీసుకుంటే 20 మండలాల్లో 20 గ్రామాలకు చెందిన 22,242 రైతుల అకౌంట్లోకి రూపాయలు 39.07 కోట్లు ఇక్కడ కూడా సేమ్ రిలీజ్ చేసింది. ఇక సూర్యాపేట జిల్లా తీసుకుంటే 23 మండలాల్లోని 23 గ్రామాలకు చెందిన 29,352 రైతులకు, 52 మంది రైతులకు రూపాయలు 37.84 కోట్లు వసూలు చేసి అంటే ఇచ్చిందట, అలా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిందట. సిద్దిపేట జిల్లా తీసుకుంటే 26 మండలాల్లోని 26 గ్రామాలకు, 26 మండలాల్లోని 26 గ్రామాలకు అంటే 26 మండలాల్లో 26 మండలాల్లో 26 గ్రామాలను ఎంచుకున్నది. దానికి చెందిన 31,31,700 31 31,170 రైతులకు, 170 మంది రైతులకు 36.76 కోట్లు, 76 కోట్లు అలా ట్రాన్స్ఫర్ చేసిందట. ఇక ఖమ్మం జిల్లా తీసుకుంటే 21 మండలాల్లో 21 గ్రామాలకు చెందిన 20,802 రైతులకు, 802 మంది రైతులకు రూపాయలు 28.42 కోట్లు వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసింది అన్నట్టుగా. యాదాద్రి భువనగిరి జిల్లా తీసుకుంటే యాదాద్రి భువనగిరి జిల్లాలో 17 మండలాల్లోని 17 గ్రామాలకు చెందిన 17,576 మంది రైతులకు రూపాయలు 26.95 కోట్లు వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసింది. ఇక సంగారెడ్డి జిల్లా తీసుకుంటే 25 మండలాల్లోని 25 గ్రామాలకు చెందిన 19,933 రైతులకు రూపాయలు 24.15 కోట్లు వాళ్ళ అకౌంట్లో జమ చేసింది. ఇక నాగర్ కర్నూలు తీసుకుంటే నాగర్ కర్నూలు జిల్లాలో 20 మండలాల్లోని 20 గ్రామాలకు చెందిన 16,806 రైతులకు రూపాయలు 23.05 కోట్లు వాళ్ళ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసింది. ఇక రంగారెడ్డి జిల్లా తీసుకుంటే 21 మండలాల్లో 21 గ్రామాలకు చెందిన 15,597 మంది రైతులకు రూపాయలు 20.32 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. మహబూబాబాద్ జిల్లాలో 18 మండలాల్లో 19 గ్రామాలకు చెందిన 14,611 రైతులకు రూపాయలు 18.14 కోట్లు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. ఇక మహబూబ్నగర్ జిల్లాలో 16 మండలాల్లోని 16 గ్రామాలకు చెందిన 14,575 మంది రైతులకు 17.27 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది. కరీంనగర్ జిల్లా తీసుకుంటే కరీంనగర్ జిల్లాలో ఎంతమందికి ఎన్ని మండలాలు ట్రాన్స్ఫర్ చేసిందంటే 15 మండలాల్లోని 15 గ్రామాలకు మాత్రమే 14,226 మంది రైతుల ఖాతాల్లోకి 15.96 కోట్లు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. ఇక జనగామ జిల్లా తీసుకుంటే 12 మండలాల్లోని 12 గ్రామాలకు చెందిన 12,320 మంది రైతులకు రూపాయలు 15.91 కోట్లు జయశంకర్ కోట్లు వచ్చినాయని ఇక్కడ చూస్తుంది. అట్లా జయశంకర్ భూపాలపల్లి ఇది ఎట్లా జయశంకర్ భూపాలపల్లి ఆదిలాబాద్ జిల్లాలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా రాలేదు ఇట్లా ఇలా. ఈ ఆదిలాబాద్ జిల్లాలో 17 మండలాల్లోని 21 గ్రామాలకు చెందిన 6,411 మంది రైతులకు అకౌంట్లోకి రూపాయలు 14.49 కోట్లు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. హన్మకొండ జిల్లాలో 12 మండలాల్లో 12 గ్రామాలకు చెందిన 12,545 రైతుల ఖాతాల్లోకి రూపాయలు 14.30 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. మెదక్ జిల్లాలో 21 మండలాల్లోని 21 గ్రామాలకు చెందిన 14,833 రైతులకు రూపాయలు 14.06 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. నారాయణపేట జిల్లాలో 13 మండలాల్లోని 13 గ్రామాలకు చెందిన 9,348 రైతులకు 13.87 కోట్లు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. వరంగల్ జిల్లా తీసుకుంటే 11 మండలాల్లోని 11 గ్రామాలకు చెందిన 11,386 రైతులకు రూపాయలు 12.86 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది. గద్వాల జిల్లా తీసుకుంటే 13 మండలాల్లోని 13 గ్రామాలకు చెందిన 7,829 రైతులకు 12.47 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. రాజన్న సిరిసిల్ల జిల్లా తీసుకుంటే 12 మండలాల్లోని 12 గ్రామాలకు చెందిన 9,724 రైతులకు 12.26 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. వనపర్తి జిల్లా తీసుకుంటే 15 మండలాల్లోని 15 గ్రామాలకు చెందిన 9,441 మంది రైతులకు 12.25 కోట్లు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. ఇక వికారాబాద్ జిల్లా తీసుకుంటే 20 మండలాల్లోని 20 గ్రామాలకు చెందిన 8,609 రైతులకు రూపాయలు 11.18 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది. నిర్మల్ జిల్లా తీసుకుంటే 18 మండలాలకు గాను 18 గ్రామాలకు చెందిన 7,912 మంది రైతులకు 10.56 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. ఇక పెద్దపల్లి జిల్లా తీసుకుంటే 13 మండలాల్లోని 13 గ్రామాలకు 9,885 మంది రైతులకు 10.14 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. మంచిర్యాల జిల్లా తీసుకుంటే 16 మండలాల్లోని 17 గ్రామాలకు చెందిన 7,143 రైతులకు రూపాయలు 8.72 కోట్లు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసింది. భూపాలపల్లి జిల్లా, ఇంతకుముందు మనం భూపాలపల్లి జిల్లా రాలేదనుకున్నాం కదా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా తీసుకుంటే 12 మండలాల్లోని 12 గ్రామాలకు చెందిన 7,073 మంది రైతులకు గాను 8.67 కోట్లు జమ అయిపోయినాయి. ఇక కొమరంభీం జిల్లా తీసుకుంటే, ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా తీసుకుంటే 15 మండలాలకు గాను 19 గ్రామాలకు చెందిన 4,344 మంది రైతులకు 8.62 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది. ఇక కామారెడ్డి జిల్లా తీసుకుంటే 22 మండలాలకు గాను 24 గ్రామాలకు చెందిన 9,062 రైతులకు 8.35 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది. ఇక ములుగు జిల్లా తీసుకుంటే 9 మండలాల్లోని 9 గ్రామాలకు చెందిన 6,678 రైతులకు గాను 8.26 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది. ఇక మేడ్చల్ జిల్లా తీసుకుంటే 5 మండలాల్లో 5 గ్రామాలకు చెందిన 2,706 రైతులకు గాను 3.14 కోట్లు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. ఇది మొత్తానికి rythu bharosa ఎట్లా ట్రాన్స్ఫర్ చేసింది అనేది ఇది లెక్క. ఈ లెక్క ప్రకారం ఇలా ట్రాన్స్ఫర్ చేశారు. నిజంగా మరి దీని గురించి కూడా పలు ఆరోపణలు వస్తున్నాయి, congress పార్టీ పైన వ్యతిరేకత వస్తూ ఉన్నది. అంటే నిజంగా మరి rythu bharosa వేస్తారా వేయరంటే తుమ్మల నాగేశ్వరరావు స్పందించిండు, rythu bharosa అందరికి వస్తుందని చెప్పిండు. దాదాపు అందరికి వచ్చే అవకాశం ఉన్నది. మరి ఇంకా ఎప్పుడు వేస్తారు ఏం కథ అన్నది వేచి చూడాల్సిన అంశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి.